నీకు దమ్ముంటే, నువ్వు నిజంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అయితే, నువ్వు నిజంగా మనిషివి అయితే, నీకు దమ్ముంటే.
ఆయన దమ్ము ధైర్యం కోసం నీకెందుకు? ఆయన దమ్మున్నాడు కాబట్టి సింగిల్ గా పోటీ చేశాడు. ఆయన చూసి వణికిపోయా కదా మీరు పార్టీలతో పొత్తులు పెట్టుకుని ఈ రోజు నాడు అధికారంలోకి వచ్చింది. అరే నువ్వు రాష్ట్రంలో జరుగుతున్న హత్యల మీద, దాడుల మీద మాట్లాడకుండా ఎక్కడికి పోయా నోట్లో ఎవరితో పెట్టుకున్నావు? నడి రోడ్డు మీద హత్యలు జరుగుతా ఉంటే ప్రశ్నిస్తానన్నా కూడా ప్రశ్నించకుండా ఏమైపోయాడు? అరే నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు మొగోడివైతే అధికారంలో ఉన్న మీ నాయకులకి చెప్పు, రాష్ట్రంలో జరుగుతున్న రేపుల మీద, హత్యల మీద మాట్లాడమని, ఆ హత్యలకి దాడులకి కారణమైన వాళ్ళని కఠినంగా శిక్షించమని చెప్పు నీకు దమ్ము ధైర్యం ఉంటే. ఆరంభోగన ఇప్పుడు వచ్చి సొల్లు కబుర్లు చెప్తా ఉన్నావు.
అడుగుతుంది నిజమే కదా, మరి సమాధానం చెప్పాలి కదా. సమాధానం చెప్పకుండా కూర్చుంటే ఎలాగా చెప్పండి ఆర్పి గారు? ప్రతి ఒక్క సామాన్యుడికి జరిగింది ఇదే కదా.